హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. చూడండి, వెహికల్ కనపడుతుందా బండి? చూడండి, ఈరోజు అయితే మా ఇంటి ముంగటికి కొత్తగా వచ్చిందండి. చూడండి, ఇది బండి అయితే వెరైటీగా ఉంది. మా ఇంటి దగ్గర కాంట్రాక్ట్ పట్టుకున్నారన్నమాట, రోడ్ పోస్తారన్నమాట. చూడండి, వెహికల్ ఎవరికైనా తెలుసా? చూడండి, వెహికల్ ఎవరికైనా తెలుసా? ఇది వెరైటీగా ఉంది అండి. చూడండి, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ వెహికల్ అయితే. చూడండి, మీకు ఎవరికైనా తెలుసా ఈ వెహికల్? జేసీబీ అంటే తెలుసు కానీ నాకు ఈ వెహికల్ అంటే తెలీదు అండి. చూడండి, ఇక్కడ ఒకటి రోడ్డు నూకనికి ఉంది, ముందు ఉంది అండి. చూడండి. హలో అండి, చూడండి, ఇదైతే వెరైటీగా ఉంది కదా బండి. చూడండి, మీకు ఎవరికైనా తెలుసా? ఇదైతే నాకు వెరైటీగా కనిపిస్తుందండి. చూడండి, మీకు ఎవరికైనా తెలుసా? ఇలాంటి వెహికల్ ఎప్పుడైనా చూసారా ఎవరైనా? చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి వెహికల్ అయితే. చూడండి, మా ఇంటి ముందు కాంట్రాక్టర్ పట్టుకున్నారన్నమాట రోడ్ కోసం. టిప్పర్స్ అయితే అన్నీ వెళ్ళిపోయాయి. ఇది ఒక వెహికల్ అయితే ఇక్కడ ఉండిపోయింది, ఈరోజు గరువు ఉంది కాబట్టి. చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇది వెరైటీ అనిపిస్తుంది నాకైతే వెహికల్, ఇది బండి. చూడండి, మీకు ఎవరికైనా తెలుసా? చూడండి ఫ్రెండ్స్, అయితే ఒక టిప్పర్ అన్నమాట, లారీ. నాకైతే తెలుసు, అదైతే జేసీబీ అన్నమాట. అదైతే నాకు తెలుసు, అదైతే జేసీబీ, అది నాకు తెలుసు. చూడండి, మా ఇంటి ముందు అయితే ఇలా ఉంటాయన్నమాట. చూడండి, ఈ వెహికల్ అయితే మీకు ఎవరికైనా తెలుసా? తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో పెట్టండి. వెరైటీగా ఉంది వెహికల్. చూడండి, రెండు ముందట రెండు పయ్యలు ఉన్నాయి, వెనకాల 4 8 పయ్యలు ఉన్నాయి మొత్తం. చూడండి, 2 4 6 పయ్యలు ఉన్నాయండి మొత్తం, సారీ. చూడండి చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ముంగట అయితే ఇలా ఉన్నాయి మొత్తం టోటల్గా. రోడ్ కాంట్రాక్టర్ పట్టుకున్నారన్నమాట వాళ్ళు. ఇక్కడైతే వెహికల్స్ ఆపుతారన్నమాట మొత్తం మా ఇంటి ముంగట రోడ్కు. చూడండి, ఈ వెహికల్ ఎవరికైనా తెలుసా చెప్పండి. ఇది ఎలా ఉంది? భలే ఉంది కదా, ఇదైతే వెరైటీగా ఉంది. చూడండి, నాకైతే తెలీదు. చూడండి, అదైతే జేసీబీ అన్నమాట. నాకు జేసీబీ తెలుసు అదైతే. చూడండి, అది జేసీబీ అన్నమాట. చూడండి, ఇది ఒక టిప్పర్ ఇక్కడ అయిపోయింది ఇదంతా. ఇక్కడ టిప్పర్స్ ఉంటాయన్నమాట. ఈరోజు కొంచెం వర్షం తగ్గింది కాబట్టి వెళ్ళిపోయింది అన్నమాట, అన్నీ పనికి వెళ్ళిపోయాయి. ఇది ఏందో అర్థం అవ్వట్లేదు నాకు, కొత్తగా కనబడుతుందండి. చూడండి, మీకు ఎవరికైనా తెలుసా? తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇదైతే వెరైటీగా అనిపిస్తుందండి. చూడండి, ఇదైతే ముందు ఒకటి రోడ్డు మట్టి నూకనీకి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మధ్యలో ఒకటి ఉంది అన్నమాట. చూడండి, మధ్యలో ఒక ఉడక ఒకటి ఉంది. చూడండి, ఇది మధ్యలో ఉడక ఉందన్నమాట. ఇది ఎలా ఉంది? భలే ఉంది కదండి. చూడండి, వెహికల్ చూసారా? మీకు ఎవరికన్నా తెలుసా అండి? చెప్పండి.
చూడండి, ఇది వెరైటీగా ఉంది కదా బండి అయితే. ఇటు రెండు పైలు, అటు రెండు పైలు, ముందు రెండు పైలు, నాలుగు పైలు ఉన్నాయి. చూడండి, నేనైతే జేసీబీ చూశాను కానీ ఇది తెలీదు. జేసీబీ లాగానే ఉంది కానీ ఇది వెరైటీగా ఉంది. చూడండి, అక్కడ ఉంది అయితే జేసీబీ అన్నమాట, అది నాకు తెలుసు. ఇదేం వెహికల్ అర్థం కావట్లేదు. మీకు ఎవరికన్నా తెలుసా చెప్పండి. తెలిసిన వాళ్ళైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి, మధ్యలో ఒకటి ఉంది మట్టి నూకనీకి, ముందు ఒకటి ఉంది మట్టి నూకనీకి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది వెరైటీగా ఉంది కదా వెహికల్. మీకు ఎవరికన్నా తెలుసా? తెలిసిన వాళ్ళైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వెరైటీగా ఉంది అన్నమాట. మీకు ఎవరికైనా తెలుసా ఇది ఏం వెహికల్ అంటారు, బండి అంటారు చెప్పండి. వెరైటీ చూస్తున్నారా ఫ్రెండ్స్? మీకు ఎవరికైనా తెలుసా ఈ వెహికల్ తెలుసా, ఈ బండి తెలుసా? నాకైతే తెలీదు. ఇది ఈరోజు ఫస్ట్ టైం వచ్చింది మా ఇంటి దగ్గరికి. చూడండి, ఈ వెహికల్ అయితే మాకు తెలీదు. నాకు జేసీబీ అయితే ఒకటి తెలుసు. ఇదేం వెహికల్ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. మాకు ఎందుకంటే మా ఇంటి ముందే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే రోడ్ కాంట్రాక్టర్ పట్టుకున్నారు వాళ్ళు, అందుకని నేను తీస్తున్నాను అన్నమాట. ఇది మా ఇంటి ముందు కొత్తగా వచ్చిన కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా మొత్తం వెహికల్ అయితే చూశారు కదా. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.